అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. నా పేరు దేవకుమార్ రెడ్డి. నేను రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. భగవద్గీత అనేది ఒక అద్భుతమైన ఫిలాసఫీ. ఇది నేను నేర్చుకున్న తర్వాత నా జీవితం మారిపోయింది. ఇక నేను ప్రతి క్షణం ఆనందంగా ఉన్నాను. నాకు ఎటువంటి బాధలు లేదు. ఎందుకంటే ఈ భగవద్గీత ఫిలాసఫీ అనేది నా బాధలన్నీ దూరం చేసింది. మరియు ఈ భగవద్గీత ఫిలాసఫీ వల్ల నేను చాలా ప్రయోజనాలు పొందాను. అందులో మొదటి ప్రయోజనం వచ్చేసి నువ్వెవరు అంటే నేనెవరు. ఇందులో నేను ఏం నేర్చుకున్నానంటే, నేను అనేది ఈ శరీరం కాదు, నేను అనేది ఇక్కడ చైతన్యం. చైతన్యం అంటే ఎనర్జీ. ఒక ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు లైట్ ఉంది, లేకపోతే ల్యాప్టాప్ ఉంది. లైట్ వెలగడానికి అదేం కావాలి? పవర్ కావాలి. ఇప్పుడు అది కూడా సేమ్ మన బాడీలో ఊహించుకోండి, మన బాడీ లోపల ఆత్మ అనేది ఎనర్జీ అంటే పవర్. ఇక్కడ మనకి భౌతికంగా కనబడుతుంది అంటే బల్బు బయట నుంచి, అది వెలగాలంటే ఏం కావాలి? పవర్. సేమ్ అలాగే నా బాడీ కూడా ఇది వర్క్ చేయాలంటే లోపల ఏం కావాలి? చైతన్యం. ఆ చైతన్యం వల్లే నేను పనులు చేయగలుగుతాను, నాకు ఇష్టమైన చోటుకి నేను వెళ్ళగలుగుతాను, నా ఇష్టమైన పనులు చేసుకుంటాను. ముఖ్యంగా ఆ దేవుడికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను, నాకు ఈ శరీరాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు దేవుడా, పరమాత్మ. ఇంకా రెండవ ప్రయోజనం వచ్చేసి, నన్ను ఎవరన్నా ఇన్సల్ట్ చేసిన, అది నా మిత్రులైనా సరే లేకపోతే ఎవరైనా సరే, నేను ఆ ఇన్సల్ట్ అనేది నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే మనము ఇక్కడ ఇన్సల్ట్ చేయాలంటే నువ్వు భౌతిక శరీరాన్ని చూసి ఇన్సల్ట్ చేస్తావు. ఇన్ కేస్ ఆ శరీరమే లేదు, శరీరం లేకపోతే అప్పుడు నువ్వు ఎవరిని ఇన్సల్ట్ చేస్తావు? కరెక్టే కదా. నువ్వు శరీరం కాదు, నువ్వు ఎనర్జీ. ఇక్కడ అతనిలో ఉండే ఎనర్జీ, నాలో ఉన్న ఎనర్జీ అంటే నాలో ఉన్న చైతన్యం ఒకటే కదా, మరి ఎందుకు ఫీల్ అవ్వటం అంటే వాడు నేను ఒకటే కదా. సో ఈ ప్రయోజనం వల్ల నేను ఇంకా ఫీల్ అవ్వడం నేను మానేశాను. అది నాకు చాలా బాగా ఉపయోగపడింది. చాలామంది లైఫ్లో అంటే జీవితాలు ఎందుకు ఇలా నాశనం అయిపోతున్నాయి, చిన్నదానికి ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు అంటే ఈ యొక్క ఇన్సల్ట్స్ వల్ల, నిందల వల్ల. ఈ నిందల వల్ల రోజు ఎవరన్నా ఇన్సల్ట్ చేస్తూనే ఉంటారు. దానివల్ల నేను అమ్మో నేను గొప్ప, నేను మంచోడిని కాదు ఇలాగా అనుకొని వాళ్ళు లోపల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెట్టుకుంటున్నారు. దానివల్ల వాళ్ళు ఇన్సల్ట్ అయ్యి సూసైడ్ చేసుకుంటున్నారు. ఇది నాకు చాలా పెద్ద, చాలా బాగా ఉపయోగపడింది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి క్షణం ఇదే నాకు మెయిన్ కారణం. నేను ప్రతి క్షణం ఆనందంగా ఉంటాను ఈ యొక్క తత్వం వల్ల. ఇదే మెయిన్ కారణం చెప్పాలంటే. మరియు ఇంకో ప్రయోజనం వచ్చేసి, నేను పరీక్షల సమయం వచ్చినప్పుడు నార్మల్గా రాసినప్పుడు చాలామంది రిజల్ట్ మీద ఫోకస్ చేస్తారు. రిజల్ట్ మీద, రిజల్ట్ అంటే మార్క్స్, అక్కడ ఫలితం. ఇక్కడ భగవద్గీత ఏం చెప్తుందంటే, ఓ మనిషి, నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టు, అంతేగాని ఫలితం మీద దృష్టి పెట్టకూడదు. చాలామంది మీకు తక్కువ మార్కులు వస్తాయి. ఎందుకు, దేనివల్ల అంటే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు మీరు మీ పని మీద దృష్టి పెట్టరు, మీరు ఫలితం మీద దృష్టి పెడుతున్నారు. అందుకే మీకు తక్కువ మార్కులు వస్తాయి. ఎప్పుడైతే మీరు ఫలితం మీద దృష్టి పెట్టకుండా మీరు చేసే పని ఏంటి, అక్కడ మీరు చేయవలసిన పని ఏంటి, రాయడం, ఆ యొక్క ఎగ్జామ్ని బాగా రాయడం, అది మీ పని. ఎప్పుడైతే మీరు బాగా రాసేవారో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ వస్తుంది ఆ మార్కులు. పైగా చాలామంది మార్కులు అంటే తక్కువ వస్తే వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే సరే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మార్కులు అనేవి మన జీవితంలో ఉపయోగపడతాయి ఫ్రెండ్స్, లేకపోతే మనము మెడలో వేసుకొని తిరుగుతామా రోజు? కాదు కదా. అలాగా. సో ఇది కూడా ఒక కారణం నేను సంతోషంగా ఉండటానికి. ఇవన్నీ ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుంది ఈ భగవద్గీత ఫిలాసఫీ తత్వం. ఇలాంటి ప్రయోజనాలు నేను చాలా పొందాను. పైగా నేను ఒక అల్ప సంతోషిని అయ్యాను నేను. సో ఫ్రెండ్స్, మరో వచ్చే ఎపిసోడ్లో మనం భగవద్గీత యొక్క 5 అంశాలు నేర్చుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.